Hi guys, welcome back to B.v.lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో 90 ఏళ్ల నాటి బలమైన ఉక్కు లాంటి ఆహారం, ఎండాకాలంలో స్పెషల్గా చేసుకునే ఈ రెసిపీ ఇదేంటో తెలుసా? చద్దన్నం. అవును గాయస్, ఇది చద్దన్నం రెసిపీ. ఈ చద్దన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందామా? రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి తెలిసేసుకుందాం. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అలాగే ఇక్కడ తగినంత ఉప్పు, ఒక ఆనియన్స్ని 4 భాగాలుగా చేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మిర్చి తీసుకున్నాను, తగినన్ని వాటరు, అలాగే కొంచెం పెరుగు తీసుకున్నాను. ఇవి ఫ్రెండ్స్. అలాగే నేను ఒక కొత్త కుండ కొన్నాను, ఆ కుండని వాష్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా గాయస్, ఇవి చద్దన్నానికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకేనా గాయస్, రండి గాయస్ చూసేద్దాం. ఇక్కడ నేను రైస్ తీసుకున్నాను కదా, ఈ రైస్ని ఇప్పుడు నేను వాష్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ నేను ఒక వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్తో రైస్ని వాష్ చేసేసు. ఇదిగోండి, రైస్ని వాష్ చేసేందుకు వాటర్ పోసి పెట్టాను. ఇప్పుడు ఈ రైస్ని నేను వాష్ చేసుకుంటున్నాను గాయస్. చూడండి, ఈ విధంగా నేను రైస్ని కలిపేసుకుని వాష్ చేసేసుకుంటున్నాను. ఆ నీళ్ళను వంపేసి వచ్చాను. ఇప్పుడు మనం సెకండ్ టైం కూడా వాష్ చేసేసుకున్నాం. చూడండి గాయస్, ఇప్పుడు మనం ఇక్కడ నీళ్లు పోసుకొని సెకండ్ ట్రిప్ కూడా మనం వాష్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ పోసుకుంటున్నాను. ఓకేనా, చూడండి గాయస్, ఇక్కడ మనం రెండో ట్రిప్ కూడా ఈ రైస్ని మనం కడిగేసుకున్నాం. ఓకేనా, ఇక్కడ నేను సెకండ్ ట్రిప్ కూడా వాటర్ని వాష్ చేసి వాటర్ని పారబోయి వచ్చేసాను. ఇప్పుడు ఇది థర్డ్ ట్రిప్. ఈ థర్డ్ ట్రిప్ కూడా మనం ఈ యొక్క రైస్ని వాష్ చేసేసుకున్నాం గాయస్. ఇక్కడ మనం మూడోసారి కూడా ఈ బియ్యాన్ని వాష్ చేసేసుకున్నాం. ఓకేనా, చూసారా గాయస్, ఈ విధంగా మనం బియ్యాన్ని వాష్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ వేసుకున్నాం. ఈ బియ్యంలో తగినన్ని వాటర్ని మనం వేసేసుకున్నాం. ఓకేనా గాయస్, ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇక్కడ నేను ఇంకా రెండో గ్లాస్ కూడా వాటర్ని వేసేసుకుంటున్నాను. 1.5 గ్లాస్, హాఫ్ గ్లాస్ వేసాను. అంటే ఇక్కడ 2 గ్లాసులు హాఫ్ గ్లాస్, మొత్తం 1.5 గ్లాస్ వాటర్ వేసాను. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ వేసాను గాయస్.
ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసుకున్నాం. ఓకేనా గాయ్స్? ఇలా గట్టిగా పెట్టుకున్నాం. ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఇక్కడ మనం రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాం. ఇక్కడ రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది. ఓకేనా గాయ్స్? ఇక్కడ రైస్ అనేది ఉడుకుతూ ఉంది గాయ్స్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఉడుకుతుంది. ఇక్కడ రైస్ అనేది హీజలు వచ్చేసింది. రైస్ అనేది మనకి అయిపోయింది. ఒక 5 నిమిషాలు ఊరుకోవాలంతే. ఇక్కడ చూడండి, వేడి వేడి రైస్ అనేది అయిపోయింది. చూడండి గాయ్స్, పొగలు కక్కుతూ ఉంది రైస్. చూసారా, రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఒక కుండని తీసేసుకున్నాం. ఓకేనా గాయ్స్? చూడండి, కొత్త కుండ ఇది. ఈ కుండలో మనం వండుకున్న రైస్ని వేసేసుకున్నాం. ఓకేనా గాయ్స్? చూడండి, వేడి వేడి రైస్ను ఈ కుండలో వేసేసుకున్నాం. నేను ఒక గ్లాసు బియ్యం వేసాను కదా, బియ్యం ఒక గ్లాసు మొత్తాన్ని, అంటే అన్నం మొత్తాన్ని, ఒక గ్లాస్ అన్నం మొత్తాన్ని ఈ కుండలో వేసేసుకున్నాను. ఇక్కడ మనం కొంచెం కూలింగ్ వాటర్ని పోసేసుకున్నాం. దీన్ని నిండుగా పోసేసుకున్నాం గాయ్స్. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ కూలింగ్ వాటర్ కానీ పోసుకుంటే దీంట్లో ఉన్న వేడి అనేది కొంచెం చల్లారిపోతుంది. చూడండి, నేను ఈ విధంగా పోసేసుకున్నాను ఈ కుండ నిండా. ఇప్పుడు మనం అంతా మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాం. చూడండి, ఒకసారి రైస్ని కానీ కలుపుకుంటే ఈ కూలింగ్ వాటర్లో చల్లగా అయిపోతుంది. ఈ విధంగా మనం కలిపేసుకోవాలి రైస్ని. చూసారుగా, ఈ విధంగా రైస్ని మనం కలిపి పెట్టుకున్నాం. ఓకేనా గాయ్స్? ఇందులో నేను ఒక చిన్న ప్యాకెట్ పెరుగును యాడ్ చేస్తున్నాను. కొంచెం టేస్టీగా వస్తుందని చద్దన్నం, అందుకని పెరుగును యాడ్ చేస్తున్నాను గాయ్స్. చూసారా, ఈ విధంగా పెరుగును యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పెరుగు అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి మనం ఈ స్పూన్తో కలిపేసుకున్నాం. చూడండి గాయ్స్, ఈ విధంగా మనం మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసుకున్నాం. ఇందులో నేను ఆనియన్స్, మిర్చి, అలాగే తగినంత ఉప్పుని తీసుకున్నాను. ఇప్పుడు నేను వీటిలో వేసేసుకుంటాను. చూడండి, ఇక్కడ నేను మిర్చి వేసేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను, రుచికి సరిపడే ఉప్పు. ఓకేనా? తక్కువైతే ఉప్పు చూసి వేసుకోండి, కొంచెం తక్కువైతే అవి మళ్ళీ వేసుకుందరు. నాకైతే ఈ ఉప్పు అయితే సరిపోతుంది ఈ యొక్క రైస్లో. ఇక్కడ మొత్తం ఉప్పు అంతా రైస్కి కలిసేలా మనం కలిపేసుకున్నాం. ఓకేనా? నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకని నేను మరొక హాఫ్ టీ స్పూన్ ఉప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ ఉప్పు అన్నంలో కలిసేలా ఒకసారి కలిపేసుకున్నాం.
ఈ చద్దన్నంలో మనం ఆనియన్స్ని యాడ్ చేసుకున్నాం. ఓకేనా గాయస్? చూడండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఆ ఉల్లిపాయని తొక్కు తీసేసి నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనము ఒక మూత అనేది పెట్టేసుకున్నాం, ఒక ప్లేట్ పెట్టుకున్నాం. ఓకేనా? ఈ అన్నాన్ని రాత్రంతా ఇలాగే ఉంచేసుకున్నాం. ఓకేనా? ఇలాగే నైట్ అంతా ఉండాలి గాయస్ ఈ రైసు. ఇప్పుడు మార్నింగ్ లేసి చూచాను, చూడండి ఈ విధంగా ఉంది. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా చూడండి ఎంత బాగా పేరుకునిందో ఈ యొక్క చద్దన్నం. చూడండి, మనం చేసేటప్పుడు కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉండింది కదా, ఓవర్ నైట్ అంతా ఉండే తలికే ఈ విధంగా పేరుకునేసింది. ఇంతే గాయస్, చద్దన్నం అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి guys. Thank you for watching my channel. Bye bye.